న్యూస్ కోసిగి మండల కేంద్రంలో ఎంఈవోల ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయుల సమావేశం విద్యా సంవత్సరం చివరి దశకు చేరిన సందర్భంగా మండల కేంద్రమైన కోసిగిలో ఎంఈఓ ఒకటి ఎంఈఓ టు శోభరాణి ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ప్రధాన ఉపాధ్యాయుల సమావేశంలో నిర్వహించారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఎంఈఓలు మాట్లాడుతూ ముఖ్యంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కన్ఫర్మేషన్ చేయవలసిందిగా తెలియజేశారు ప్రతి ఒక్కరూ జాబితాలను సేకరించి వారిని సంబంధిత పాఠశాలలో సంబంధిత అంగన్వాడీ సెంటర్లలో విద్యార్థులకు ఒకటవ తరగతిలో ప్రవేశం కల్పించుటకు ప్రతి ఒక్క ప్రధాన ఉపాధ్యాయుడు కృషి చేయాలని అదేవిధంగా ఏ పాఠశాల నుంచి అయితే ఐదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు తిరిగి ఏ పాఠశాలలో చేరుకున్నారో వాటి వివరాలు కూడా సేకరించి మండల విద్యాశాఖ అధికారి కార్యాలయానికి అందించాలని సూచించారు ఈ సమావేశంలో ప్రధాన ఉపాధ్యాయ ఉపాధ్యాయులు పాల్గొన్నారు టీవీ న్యూస్ రిపోర్టర్ సతీష్ ముందు జాగ్రత్తగా ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని ప్లాన్ వేసుకొని పోయేవాడిని కాని వచ్చేవాడిని కాని పక్కన దగ్గర చేసుకోండి మధ్యలో ఉండదు ఎక్కడ వాటిని చేస్తాడు ఒకటోని రెండు వంతు రెండోని మూడు వంతో మూడు నాలుగు వంతో నాలుగు ఐదు వంతావు వాడిసెట్ లో ఉంటాడు అవతల ఐదు పోయేవాడు ఒకటి నుంచి వచ్చేవాడు అంగన్వాడీ టీచర్లతో మమేకం కావాలి ఈ రోజు లెక్క ప్రకారం ఐసిడిఎస్ సూపర్వైజర్లు కూడా రావడం మర్చిపోయినా సూపర్వైజర్లు ఖచ్చితంగా ప్రతి అంగన్వాడీ సెంటర్ నుంచి సంబంధిత శనివారం రోజు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవలసిందే దాంట్లో కొన్ని మార్పులకు స్వీకారం చుట్టడం జరిగింది ఏంటి ఆ మార్పులు అనేటువంటిది మనం గమనించినట్లయితే ఫస్ట్ది హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్సాక్షన్ ఎక్కడైతే ఏ క్లాస్లో ఫిలోడ్ ఉన్నాడో నెక్స్ట్ క్లాస్కి ఖచ్చితంగా మొత్తం వెళ్ళాలి పిల్లలందరూ ఇందాక మన గారు చాలా చక్కగా చెప్పినారు అన్ని విషయాలు సార్ చెప్పినటువంటి వాటిని కొన్ని నాకు తెలిసినటువంటి దాన్ని నాకు తెలిసినటువంటి రీతిలో మీ అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పాలనుకుంటున్నాను ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ అందరు కూడాను మీకు క్యాచ్ ఏరియాలో మీకు ఏవైతే అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అందరితోటి కూడా మీరు మాట్లాడండి మాట్లాడి ఎవరైతే ఫైవ్ ప్లస్ ఉన్నారో వారందరినీ కూడా మీరు ఖచ్చితంగా మొత్తం క్లాస్లో జాయిన్ చేసుకోవాలి ఇంకా మీ దగ్గర రెండు మూడు నాలుగు

టీచర్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కన్ఫర్మ్ చేయవలసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల వివరణ తెలియజేయడం జరిగింది రెండవది మండలంలో ట్రాన్సిషన్ ఒకటి నుంచి రెండు మూడు ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు ట్రాన్సిషన్ హండ్రెడ్ పర్సెంట్ జరిగి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావలసినదిగా ప్రధాన ఉపాధ్యాయుల సమావేశంలో చర్చించడం జరిగింది మూడవది జాబితాలను సేకరించుకొని వారిని సంబంధిత పాఠశాలలో సంబంధిత అంగన్వాడీ సెంటర్ల నుండి మరి విద్యార్థులకు ఒకటవ తరగతిలో ప్రవేశము కల్పించిన కొరకు ప్రతి ఒక్క ప్రధానోపాధ్యాయులు కృషి చేయవలసినదిగా సూచించడం అయినది అదేవిధంగా మన పాఠశాలల నుండి మిగతా ఐదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థి విద్యార్థులు ఏ పాఠశాలలో చేరుకున్నారో వారి వివరణను కూడా సేకరించి మండల విద్యాశాఖ కార్యాలయానికి అందజేయవలసినదిగా కోరడమైనది ఇట్లు మండల విద్యాశాఖ అధికారి